నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పుడు ఎక్కడ చూసినా సరే కుక్కల బెడద ఎక్కువైపోయింది. అలాగే గుంపులు గుంపులుగా వీధులలో కనిపిస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది బాటసారులు నడవాలంటే భయపడుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే తాజాగా ఆల్ మసైల్ ప్రాంతంలో ఒక వీధి కుక్క ఒక బాలిక పైన క్రూరమైన దాడి చేసింది. ఫలితంగా ఆ యొక్క బాలిక మరణించింది. అలాగే రోడ్డు పైన ఉన్న బాలిక మనం చూసుకుంటే క్రూరమైన వీధి కుక్క దాడి చేయడం జరిగింది. అలా అలాగే అక్కడ ఉన్నవారు వెంటనే స్పందించి ఆ యొక్క కుక్కను తరిమేసినా సరే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అలాగే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకువెళ్ళగా ఆ యొక్క బాలిక మరణించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వీధులలోకి మీ యొక్క పిల్లలను పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. జహరా గాని పర్వానియా గాని ఇలా ఎక్కడ చూసినా సరే కువైట్ లో చాలా వరకు కుక్కలు గ్రూపులు గ్రూపులుగా ఉన్నాయని చెప్పి తక్షణమే మున్సిపాలిటీ అధికారులు స్పందించి ఈ యొక్క కుక్కలను ఇతర ప్రాంతాలలో వదిలివేయడం కానీ ఇతర ప్రాంతాలలో వదిలివేయాలని చెప్పి కువైట్ లో ఉన్న ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆల్ మసయ్యల్ ప్రాంతంలో ఆ యొక్క బాలిక మరణించడం చాలా బాధాకరం. అలాగే యొక్క బాలిక ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అలాగే యొక్క కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. అలాగే చాలా మంది ప్రవాసులు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి కుక్కలతో చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.